Hello friends, welcome to our channel. ఒక స్త్రీ చూసేది ఆరోగ్యవంతమైన మనసుని. ఆరోగ్యకరమైన జీవితం ఉండాలంటే ఆరోగ్యవంతమైన శరీరంతో పాటు ఆరోగ్యవంతమైన మనసు, మంచి మానసిక ఆరోగ్యం కూడా చాలా అవసరం. చాలామంది వ్యక్తులు తమ భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకోవడానికి అస్సలు ఇష్టపడరు సార్. వాళ్ళు సక్సెస్ఫుల్ భాగస్వామి కాలేరు. వారు ఎలా ఉన్నారో వివరిస్తారు. ఎవరైనా వారి ప్రవర్తనను ఇష్టపడకపోతే వారితో కమ్యూనికేట్ చేయడం, మాట్లాడడం మానేస్తారు. కానీ ఈ ప్రవర్తనను సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం లేదు, మార్చుకోవాల్సిన అవసరం లేదు, నేను ఎందుకు మారాలి అని అంటారు. దానికి ఒక కారణం చెప్పడానికి ప్రయత్నిస్తారు. నేనింతే, నేను చిన్నప్పటి నుంచి ఇలానే ఉన్నాను. మొదట తను తను నాశనం చేసుకుంటాడు. మా తాతగారు ఇలాగే చెప్పారు, మా పక్కింటి అంకులు ఇలానే ఉండమన్నారు, నేను చూసిన సినిమాల్లో ఇలానే ఉన్నాయి, ఏదో పనికిమాలిన రీజన్ చెప్తారు. మనం ప్రస్తుతం ఉన్నది మోడర్న్ వరల్డ్లో. ఇప్పుడు ఎదుటి వ్యక్తి అంటే మన యొక్క భాగస్వామి యొక్క భావోద్వేగాలను, తన ఇష్టాలను, తన గుర్తింపును తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. వాటిని నిర్వహించడం కూడా చాలా అవసరం. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలన్నీ ఫాలో అవుతూ ఉండండి. Thank you.